Hi guys, welcome back to Panchatantra T V. నేను మీ కావేరి.
తంతో తొత్త తంతో తాతతో తంతో తంతో తుందాలను తత తుత్తుతా తోతు తుత్తాను.
ఓకే, బిగ్ బాస్ చూస్తారా?
బీభత్సంగా.
టాప్ ఫైవ్ లో ఎవరు ఉంటారు?
టాప్ ఫైవ్ ఏం లేదు కానీ
మన ప్రశాంత్ అంటాడు.
ప్రశాంత్ ఒకరు ఉంటారు. ఇంకా
తావతీరు ఉంటాడు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
వెళ్తే వెళ్తే
ఆయన
ఏ ఏంటిది మాకేంటిది అంటున్నా?
టాప్ ఫైవ్ ఎవరు ఉంటారో ఎవరు ఉంటారో కాదు కానీ టాప్
కప్పు ఉల్టా పల్టా సీజన్ ఎవరిది?
ప్రశాంత్ ఆర్ శివాజీ.
నా ఫేవరెట్ కంటెస్టెంట్ అంటే ప్రియాంక.
ప్రియాంక.
మీరు ఆల్రెడీ విన్ అయిపోయాడు కదండి.
అమ్మాయి అసలు ఆడుతుంది.
బిగ్ బాస్ కాకుండా
నాగార్జున విన్ అవుతాడేమో అనిపిస్తుంది నాకు.
నాగార్జున విన్ అవుతారు. ఆయన కంటెస్టెంట్ కాదండి, హోస్ట్ కదా.
నాకు అలా అనిపిస్తుంది, ఉల్టా పల్టా కదా.
బిగ్ బాస్ చూస్తారా?
లేదండి, వాడు చూసి రే బిగ్ బాస్ చూస్తా కదా.
ఇయర్ ఎవరు ట్రోఫీ తీసుకెళ్తారు?
ఎవరికి వచ్చినా పర్లేదు కానీ అమర్కి మాత్రం రాకూడదు.
ఎవరికి మాత్రం రాకూడదు. ఎవరికి వస్తుంది అనుకుంటున్నారు?
పల్లవి ప్రశాంత్.
పల్లవి ప్రశాంత్ పక్కా
ఫ్యాన్
హండ్రెడ్ పర్సెంట్.
మీరు మామూలుగా ఏమనుకుంటున్నారు?
నాకు పల్లవి ప్రశాంత్ ఇష్టం అండి. అతని వీడియోస్ చూస్తూ ఉంటాను నేను ఇన్స్టాలో.
ఓకే,
మిగతా వాళ్ళు నాకు తెలీదు.
నా చూడండి బిగ్ బాస్ చూడండి.
ఓకే, నెక్స్ట్ సీఎం ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్.
ఈ రోజు నాతో మాట్లాడడానికి ప్రయత్నించకండి, సెల్ఫీలు తీసుకోవడానికి ప్రయత్నించకండి, చుట్టూ నలుగురు కంటే ఎక్కువ ఉండడానికి ప్రయత్నించకండి.
ఓకే, బిగ్ బాస్ చూస్తారా? ఇయర్ కప్ ఎవరు కొడతారు అనుకుంటున్నారు?
ప్రశాంత్.
ప్రశాంత్
ఎస్, పక్కా.
నువ్వేరా?
నేను చూడను.
నేను చూడ, ఎవరిని చూడ,
ఎవరిని చూడను.
నువ్వు నేను వెళ్ళిపోదాం, మాకు కప్పు కొట్టుకొని వచ్చేద్దాం, ఇంకెందుకు.
నేను
ఇన్నాళ్ళు గాల్లో మేడలే కడుతున్నారు అనుకున్నాను, ఇప్పుడు ఏకంగా గృహప్రవేశాలు కూడా చేసేస్తున్నారు. శభాష్.
కూడా వెళ్ళాలి బిగ్ బాస్.
అందు మన ఇద్దరం వెళ్ళిపోయి వచ్చేద్దాం ఆడి ఆట.
నెక్స్ట్ సీజన్ లో నేను ఉండాలి.
అది అవదమ్మా.
ప్రశాంత్.
ప్రశాంత్.
బిగ్ బాస్ అయితే ప్రశాంత్ గెలుస్తాడు, రైతు బిడ్డ కదా, రైతుల సపోర్ట్ అంతే. మాలాంటి వాళ్ళందరూ ఓట్లేస్తారు. కామన్ మ్యాన్ కాబట్టి అందరూ ఓట్లేసి గెలిపిస్తారు. ఎప్పుడు సెలబ్రిటీసే గెలాలా, కామన్ మ్యాన్ కూడా గెలాలి కదా.
పంపించొచ్చు కదా.
హలో బ్రదర్, ఓకే, నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు?
ఆ, వెళ్ళు. దర్జాగా నీకు కూడా ఓట్లు వేస్తా.
ఓకే, కాలేజ్ లో మీరు చేసిన మోస్ట్ చిలిపి పని ఏదైనా ఒకటి.
ఇక్కడ ఏం చేయలేదు కానీ మా ఇంటర్ కాలేజ్ లో గోడలు దూకి వెళ్దాం.
ఎక్కడికి వెళ్ళారు? గోడలు?
దూకి వెళ్తున్నాం కదా.
తినడానికి, మూవీలకి అంతే.
That I think వాటో what.
Class bunk కొట్టేవాళ్ళు?
నైట్ టైం హాస్టల్లో.
హాస్టల్ బంక్ కొట్టి వెళ్ళేవారా? ఓకే.
ఏం లేవు అక్క.
ఏం లేవు.
ఆమె డీసెంట్ బాయ్ అక్క.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
తెలుస్తుంది, స్పెట్స్ పెట్టుకున్నాడు అందుకనే డీసెంట్ గా ఉండాలని.
లేదు అక్క, ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదు, చూడాలి.
స్టార్ట్ అవ్వలేదు.
చేస్తాం ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇంకా చాలా చేయాల్సినవి ఉన్నాయి.
చేయాలి.